అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta S V S. ఈరోజు చందమామ కథల్లో ఉత్తమ వైద్యుడు అనే చక్కని చందమామ కథ నుండి విందాం. ఒక నగరంలో ఒక ప్రసిద్ధుడైన వైద్యుడు ఉండేవాడు. ఆయన చేసిన అద్భుతమైన చికిత్సలను గురించి జనం తెగ చెప్పుకునేవారు. ఆయన చాలా డబ్బు గడించాడు. ఒకనాడు ఆయనను మిత్రులు కొందరు మెచ్చుకోసాగారు. ఆయన వారితో, మీకు ఒక రహస్యం చెప్పనా? నేను నిజంగా అధమరకం వైద్యుణ్ణి అన్నాడు. మిత్రులు నిర్ఘాంతపోయి, అది ఎన్నటికీ నిజం కాదు, ఆ మాట ఈ ఊళ్ళో ఎవ్వరూ నమ్మరు అన్నారు. కానీ వాస్తవం అన్నాడు వైద్యుడు. వినండి, మేము ముగ్గురం అన్నతమ్ములం, ముగ్గురము వైద్యులమే. మా పెద్దన్న ఉత్తమ వైద్యుడు. ఆయన రాబోయే రోగాలను ముందుగానే గుర్తించి ఆహారం మార్చి రోగాలు రాకుండా చేయగలిగేవాడు. ఆయన వైద్యుడన్న విషయం కూడా ప్రజలకు తెలియదు. మా రెండో అన్న మధ్యమ తరగతి వైద్యుడు. ఆయన రోగాన్ని అంకురంలోనే గుర్తించి నిర్మూలించేవాడు. అందుచేత ఆయన చిన్న రోగాలు కుదర్చగలడని జనం గుర్తించారు. పోతే నేను అధమ తరగతికి చెందిన వైద్యుణ్ణి. రోగం ముదిరినాక రోగ నిదానం చేయలేను. ఆ తర్వాత అంతులోని కషాయాలు, కుప్పెకట్లు, మాత్రలు గుప్పించి రోగంతో హోరాహోరు యుద్ధం చేసి ఎలాగో నెగ్గుతాను. రోగం మరీ ముదిరి మందులతో నయం కాకపోతే శస్త్రచికిత్సలు కూడా చేస్తాను. అందుకే గొప్ప వైద్యుడని నాకు పేరు వచ్చింది. ఇప్పుడు తప్పించుకుపోయిన దొంగ అనే మరో చక్కని చందమామ కథను విందాం. పూర్వం గ్రీసు దేశంలో ఒక రాజు ఉండేవాడు. అతను సముద్ర తీరాన గల ఒక కొండపైన చిన్న దుర్గంలో ఉంటూ ఆ తీరానికి వచ్చే నౌకలను కొల్లగొట్టి ధనం కూడబెట్టసాగాడు. ఈ రాజు చాలా జిత్తులు మారివాడు. కపట వ్యూహాలు పన్నటంలో అందవేసిన చేయి. అందుచేత దోపిడీలు చేసి కూడబెట్టిన ధనంతో ఒక గొప్ప రాజభవనం నిర్మించి గొప్ప రాజును అనిపించుకోవాలని అతని ఉద్దేశం. ఈ గ్రీకు రాజుకు అనేక ఆవుల మందలు ఉండేవి. ప్రస్తుతం అతని సంపద అవే. కానీ ఉన్నట్టుండి ఒక్కొక్క మందే మాయం కాసాగింది. పశువుల కాపరులు అడిగితే, మహారాజా, ఈ కొండ అవతలి వైపు ఒక మాయదారి వాడు ఉన్నాడు. అక్కడ వాడికి చాలా పశువుల కొట్టాలు ఉన్నాయి. వాడు మంత్రాలు మర్మాలు నేర్చినవాడు. వాడే మన మందలను కాజేస్తున్నాడని మాకు అనుమానంగా ఉన్నది. తమరు స్వయంగా విచారించండి అన్నారు.
రాజు మంత్రగాడుండే చోటుకు దారి తెలుసుకుని బయలుదేరి వెళ్ళాడు. తన పశువులు ఆ దారిన వెళ్ళినట్టు ఆయనకు దారి పొడుగున ఆనవాళ్ళు కనిపించాయి. మంత్రగాడు రాజును గౌరవంగా ఆహ్వానించి ఆయన వచ్చిన పని తెలుసుకున్నాడు. తమ ఆవులు పోయాయా? నా ఆవుల్లో కలిశాయని అనుమానిస్తున్నారా? తప్పక వెతుక్కోండి. ఎందుచేతనంటే ఒకటి రెండు కలిస్తే కలిసి ఉండవచ్చు. ఇంతకు తమ ఆవులు ఏ రంగువి అని ఆ దొంగవాడు అడిగాడు. తెల్లవి, నా ఆవులన్నీ తెల్లవే అన్నాడు రాజు. మీ అనుమానము నా అనుమానము తీరిపోయింది. నా దగ్గర నల్ల ఆవులు తప్ప లేవు. కావలిస్తే తమరే వచ్చి చూసుకోండి అంటూ ఆ మాయదారు దొంగ రాజును తన పశువుల కొట్టాలోనికి తీసుకుపోయి చూపాడు. అక్కడ అంతులేని ఆవులున్నాయి. అయితే మంత్రగాడు మొదట్లోనే రాజుకు చెప్పినట్టు అవి అన్నీ నల్లవే. చేసేది లేక రాజు తన ఇంటికి తిరిగి వచ్చి, ఒరే ఎందుకైనా మంచిది, ఆ దొంగ వెధవ పైన ఒక కన్ను వేసి ఉంచండి అని తన పశువుల కాపరులతో అన్నాడు. వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ మళ్ళీ రెండు మందలు మాయమైపోయాయి. రాజు ఇంకొకసారి దొంగ వద్దకు వెళ్ళాడు. ఆయనను చూసి దొంగ, మళ్ళీ తమ పశువులు తప్పిపోయాయి ఏమిటి అని ఆరుద్దాగా అడిగాడు. అవును, నీ పశువులతో చేరాయేమో అని చూడవచ్చాను అన్నాడు రాజు. చిత్తం, అలాగే చూడండి. కానీ తమ పశువులు తెల్లవా నల్లవా అని దొంగ అడిగాడు. అన్నీ నల్లవే అన్నాడు రాజు. చిక్కే వచ్చిందే, నావి నల్లవే, మీవి కొమ్ములున్నవా లేనివా అని దొంగ అడిగాడు. నా పశువులన్నింటికీ కొమ్ములున్నాయి అన్నాడు రాజు. అయితే చూడటం అనవసరం, నా వద్ద ఉన్న పశువులకు వేటికి కొమ్ములు లేవు, కావలసి వస్తే చూసుకోండి అంటూ పశువుల దొంగ రాజుగారిని తన పశువుల శాలకు తీసుకుపోయాడు. అక్కడ పూర్వం కంటే కూడా ఎక్కువ పశువులు ఉన్నట్లు రాజుకు తోచింది. అన్నీ నల్ల రంగువే, ఒక్కదానికి కొమ్ములు లేవు. చేసేది లేక రాజు తన ఇంటికి తిరిగి వచ్చేస్తాడు. కిందటిసారి చూసినప్పుడు దొంగ తాలూకు పశువులన్నింటికి కొమ్ములు ఉన్నట్లు రాజుకు జ్ఞాపకం. అయితే ఆ విషయం రుజువు చేయటం ఎలా? యుక్తిపరుడు కావటం చేత రాజు ఈసారి దొంగను పట్టడానికి ఒక ఉపాయం ఆలోచించాడు. ఆయన తన నౌకర్లను పిలిచి వాళ్ళ చేత తన వద్ద మిగిలిన పశువులన్నింటినీ గిట్టల్లోనూ ఘాట్లు కొట్టించాడు. మరి కొద్ది రోజుల కల్లా రాజుగారి మంద మరొకటి మాయమైనది. ఈసారి రాజు తన పశువుల కాపరులందరినీ వెంట పెట్టుకుని దొంగ ఉండే చోటుకు వెళ్ళాడు.
రాజు వెంట ఉన్న బలగాన్ని చూసి దొంగ నిర్ఘాంతపోయాడు. అతను రాజుతో, ఇంకా తమ పశువులు దారి తప్పిపోతూనే ఉన్నాయా? ఆశ్చర్యంగా ఉంది అన్నాడు. అవును, ఈసారి వాటిని పట్టుకుంటాను అన్నాడు రాజు. మీ పశువులు నల్లవా తెల్లవా అన్నాడు దొంగ. నల్లవి కావు, తెల్లవి కావు, అన్నీ మచ్చలవి. ఆ పశువులన్నీ నీ వద్దనే ఉన్నాయి అన్నాడు రాజు. చిక్కే వచ్చిందే, నావి కూడా మచ్చలవే మరి అన్నాడు దొంగ. అది వరకల్లా నీ పశువులు నల్లనివి, అవి ఎప్పుడూ మచ్చలని అయ్యాయి అన్నాడు రాజు. చిత్తం, నా ఆవులు నల్లనివే అయినా అన్నింటికీ అంతో ఇంతో మచ్చలున్నాయి. తమరు ఆ సంగతి సరిగ్గా గమనించి ఉండరు. తమ పశువులకు కొమ్ములున్నాయా లేవా అన్నాడు దొంగ. ఈసారి అలా మోసపోను. నా పశువులకున్న గుర్తులేవో నా మనుషులకు తెలుసు. వాళ్ళు లోపలికి వెళ్ళి ఆ గుర్తులను బట్టి నా ఆవులను పోల్చుకుంటారు. నీ దొంగతనం బయటపడుతుంది. ఎప్పటికైనా నిజం ఒప్పుకో అన్నాడు రాజు. అయితే దొంగ రాజు కాళ్ళు పట్టుకుని, మన్నించండి మహారాజా, తమ పశువుల మందలు ఎనిమిదింటిని కాజేశాను. నా దొంగతనం రుజువు చేసి చేసిన అవసరం లేదు. మీ మందలను మీరు ఒప్పచెప్పుతాను మీకు. నన్ను అంద నన్ను అంతటితో వదిలేయండి అన్నాడు. నన్ను ఎలా భ్రమ పెట్టగలిగావో నిజం చెప్పేస్తే గాని నిన్ను క్షమించను అన్నాడు రాజు కోపంగా. మహారాజా, నాకు కనుకుట్టు విద్య తెలుసు. నా దగ్గర ఒక మంత్రపు రేకున్నది. దాని సహాయంతో నల్లటి వస్తువులను తెల్లగాను, తెల్ల వస్తువులను నల్లగాను చూపగలను. ఉన్నవి లేనట్టు, లేని ఉన్నట్టు చూపగలను. అందులో బ్రహ్మ విద్య ఏమీ లేదు. ఆ రేకు మీ చేతికిస్తే మీరు కూడా ప్రపంచాన్ని కనుకట్టు చేయవచ్చును అన్నాడు దొంగ. ఆ రేకు నాకు ఇచ్చేస్తే నిన్ను క్షమించుతాను అన్నాడు రాజు. ఆ రేకు సహాయంతో తాను ఇంకా పెద్ద దోపిడీలు చేసి మరింత గొప్ప రాజు కావచ్చునని ఆయనకు తోచింది. ఆ ఎదురుగా కనబడే కొండ శిఖరం మీద ఒక రాళ్లగుట్టలో దాన్ని దాచాను. మహారాజా, మీరు ఈ క్షణం అక్కడికి పోతే దొరుకుతుంది. కానీ మీకెందుకు వచ్చిన శ్రమ? నా నౌకరు ముసలయ్య ఉన్నాడు. వాడికి దాని సంగతి బాగా తెలుసు. వాని ఇప్పుడే పంపించి రేకు తెప్పిస్తాను. మీరు ఒక్క గడియ ఇక్కడే చెట్ల క్రింద విశ్రాంతి తీసుకోండి అంటూ దొంగ తన కుటీరంలోకి వెళ్ళాడు. తర్వాత కాసేపటికి ఒక ముసలివాడు తెల్లని జుట్టు, తెల్లని గడ్డముతో సహా కుటీరంలో నుంచి బయటకు వచ్చి రాజుగారి పరివారం మధ్యగా బయలుదేరి ఎదురుగా కనిపించే కొండకేసి వెళ్ళాడు.
ఒక ఘడి గడిచింది, రెండు ఘడియలు గడిచాయి. కుటీరంలోనికి వెళ్ళిన దొంగ మళ్ళీ బయటకు రాకపోవడం చూసి ఏదో మోసం జరిగిందనుకుని రాజు తన మనుషులను కుటీరంలోనికి పంపాడు. కుటీరం ఖాళీగా ఉన్నది, అందులో ఎవరూ లేరు. ఆ దొంగ వెధవే ముసలివాడి రూపంలో బయటకు పోయి ఉండాలి. వాడికి నలుపును తెలుపుగా చూపడం తెలుసు. వాడి నల్ల జుట్టు నల్లగడ్డము మనకు తెల్లగా కనబడేసరికి మనం వాడిని చూసి ముసలివాడనుకున్నాం. మన కళ్ళలో కారం కొట్టి దొంగ వెధవ తప్పించుకుపోయాడు. పోతే పోయాడు, వాడి పశువులను కూడా మనమే తోలుకుపోదాం అన్నాడు రాజు తన మనుషులతో. ఈ విషయంలో కూడా రాజు పొరపడ్డాడు. ఎందుచేతనంటే ఎంచి చూడగా దొంగవాడి పశువులు కొట్టాల్లో ఎనిమిది మం మందల పశువులే ఉన్నాయి. ఒక్కటి కూడా ఎక్కువ లేదు. ఉన్నవన్నీ రాజుగారివే. దొంగవాడికి అసలు పశువులే లేవు. వాడు కాస్త తప్పించుకు పారిపోయాడు. చేసేది లేక రాజు తన మందలను తోలించుకుని తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు రాజధర్మం అనే మరో చక్కని చందమామ కథను విందాం. పూర్వం ఒక ధర్మనిరతుడైన రాజుండేవాడు. ఒకనాటి రాత్రి ఆయనకు ఆరు బయల్లో మంట కనిపించింది. ఆయన దగ్గరకు వెళ్ళి చూసేసరికి అది ఒక పేదరాశి పొయ్యి మీద చట్టీలో నీరు కాయటం కనిపించింది. సమీపంలోనే బక్క చిక్కిన పిల్లలిద్దరున్నారు. ఎవరు నువ్వు, ఈ రాత్రి వేళ నీరు కాస్తున్నావెందుకు అని రాజు ఆ స్త్రీని అడిగాడు. ఏం చేసేది నాయన, చలికాలం, నా బిడ్డలకు ఇంత గింజైనా లేదు, అందుచేత వాళ్లకు తాగించడానికి నీరు కాస్తున్నాను. ఈ దేశం ఏలే రాజును చిత్రగుప్తుడు మా కష్టాల గురించి సంజాయిషి అడగడా అన్నదామె. నువ్వు నీ పిల్లలు పడే కష్టాలు రాజుకు ఎలా తెలియాలి అన్నాడు రాజు. అంత తెలుసుకోలేనివాడు రాజు ఎందుకు కావాలి అన్నదామె. రాజు మారు మాట్లాడక తన వెంట ఉన్న నౌకరులతో సహా ఇంటికి వచ్చి ఒక బియ్యం మూట తెప్పించి నౌకరుతో, ఒరే దీన్ని నా నెత్తి మీదకి ఎత్తు, ఆ పేదరాలకి ఇచ్చి వద్దాం అన్నాడు. నేను మోసుకొస్తాను మహారాజా అన్నాడు నౌకరు. రేపు నా పాపాలన్నింటినీ కూడా నువ్వే మోస్తావేట్రా అని రాజు నౌకరును అడిగాడు. ఇప్పుడు తుఫాను అనే మరో చక్కని చందమామ కథను విందాం. పూర్వం నాగపట్టణానికి ఉదయవర్మ అనే సామంతరాజు పాలకుడిగా ఉండేవాడు.
ఆయనకు మంత్రశాస్త్రంలో చాలా ఆసక్తి. గొప్ప మాంత్రికుడు కావాలనే ఉద్దేశంతో ఉదయవర్మ అనేక భాషల్లో రచించిన మంత్రగ్రంథాలను అస్తమానము చదువుతూ ఉండేవాడు. ఉదయవర్మ తమ్ముడు సూరవర్మ అన్నగారు తన చదువులో మునిగి తేలుతూ ఉండటం చేత రాజ్యభారం అంతా ఈ సూరవర్మ చూస్తూ రాజుగారికి ఉండవలసిన లాంఛనాలన్నీ జరిపించుకుంటూ ఉండేవాడు. కొంతకాలం గడిచాక సూరవర్మకు దురాశ పుట్టుకొచ్చింది. అందుచేత తన అన్నగారిని మూడేళ్ల వయసు గల ఆయన కుమార్తె చంద్రసేనను ఎలాగైనా చంపి తానే రాజు అవుదామని సూరవర్మ ఆలోచించాడు. ఈ కుట్ర సఫలం కావటానికి జయపాలుడు అనే చాళుక్యరాజు సూరవర్మకు సహాయపడ్డాడు. అయితే ఉదయవర్మను చంపేయటం అంత తేలిక పని కాదు. నాగపట్టణ ప్రజలకు ఆయన పైన చాలా అభిమానము. సూరవర్మ రాజ్యం రాజ్యలోభం చేత ఆయనను చంపించినట్టు తెలిస్తే వారు సూరవర్మను బతికి ఉండనివ్వరు. అందుచేత తన అనుచరులలో ధీరసింహుడనేవాడిని పిలిచి సూరవర్మ ఆయనతో, నా అన్నను ఆయన కుమార్తెను నడి సముద్రంలో వదిలిపెట్టరా, వారిని ఒక నౌ నౌకలో తీసుకుపోయి సముద్ర మధ్యంలో చుక్కాని తెరచాపాలేను చిన్న తెప్పలోకి ఎక్కించి తిరిగిరా అని చెప్పాడు. అలా చేస్తే ఉదయవర్మ చంద్రసేన సముద్రంలో తుఫాను వచ్చి మునిగిపో పోవటమో తిండి లేక మాడి చావటమో జరుగుతుందని సూరవర్మ ఆశించాడు. కానీ ధీరసింహుడి హృదయం మంచిది. అందుచేత ఆయన తన యజమాని చెప్పిన ప్రకారం ఉదయవర్మను ఆయన కుమార్తెను నడి సముద్రం మీద తెప్పలో దించేటప్పుడు ఆ తెప్పలో వారిద్దరికీ చాలా రోజుల పాటు సరిపడే ఆహారము, ఉదయవర్మ ఎప్పుడూ చదివే గ్రంథాలు భద్రం చేసి పెట్టాడు. ధీరసింహుడి ధర్మాన ఆ తండ్రి కూతుళ్ళు దిక్కులేని చావు చావక కొద్ది రోజులకు ఒక నిర్జనమైన లంకను చేరుకున్నారు. ఇది ఒక విచిత్రమైన లంక. ఎప్పటికప్పుడు ఈ లంకలో ఒక మంత్రగతి అయిన రాక్షసి ఉండేది. ఆ రాక్షసి తన మంత్రశక్తి చేత అనేక భూతాలను పిశాచాలను లోబరుచుకుని వాటి చేత వెట్టి చాకరీ చేయించుకునేది. తాను చెప్పినట్టు వినని ఎన్నో పిశాచాలను ఆ రాక్షసి ఆ లంకలో ఉన్న చెట్లలో బంధించేసేది. ఉదయవర్మ ఆ లంకను చేరేటప్పటికీ కొద్ది రోజుల క్రితమే ఆ రాక్షసి చనిపోయింది. ఆమె కొడుకు మందుడు అనేవాడు దిక్కులేని పక్షి అయిపోయి ఒంటరిగా ఆ లంకలో తిరుగుతూ వచ్చాడు.
ఉదయవర్మ లంకలో అడుగు పెడుతూనే తన మంత్రశక్తి చేత అప్పటి వరకు చెట్లలో బంధించబడి ఉన్న పిశాచాలన్నింటికీ విముక్తి ఇచ్చాడు. ఆ పిశాచాలకు నాయకుడైన ఇల్వలుడనేవాడు మాత్రం ఉదయవర్మకు అన్ని విధాలా తోడ్పడుతూ ఆ లంకలోనే ఉండిపోయాడు. తర్వాత ఉదయవర్మకు మందుడు దొరికాడు. వాడు చూడటానికి కొండముచ్చు కన్నా కూడా వికారంగా ఉండేవాడు. అమిత సోమరి. ఉదయవర్మ వాడిని తెచ్చి తన వెంట ఉంచుకుని కొద్ది రోజుల్లోనే వాడికి మాట్లాడటం నేర్పాడు. ఆయన ఒక గుహలో తన నివాసం ఏర్పరచుకుని అందులో గదుల్లాంటివి నిర్మించుకున్నాడు. ఉదయవర్మ కోసం కట్టెలు తీసుకురావటము, ఇతర బ బండ పనులు చేయించడము మందుడి వంతు. అయితే వాడు చాలా సోమరిపోతు కనుక వాడిని అదిలించి ఔదరించి చెప్పిన పనులు చేయించడం ఇల్వలుడి వంతు. మందుణ్ణి ఏడిపించడం ఇల్వలుడికి చాలా సరదా. ఇల్వలుడు పిశాచం కావటం చేత ఉదయవర్మకు తప్ప మరెవరికీ మామూలుగా కనిపించేవాడు కాదు. మందుడు పనికి బద్దకించినప్పుడు ఇల్వలుడు అదృశ్యంగా ఉండి వాణ్ణి గిల్లేవాడు, లేదా బురదలోకి తోసేవాడు, లేదా ముళ్ళపంది రూపంలో ప్రత్యక్షమై మీదికి పరిగెత్తుకుంటూ వచ్చి బెదరగొట్టేవాడు. ఇలా అనేక సంవత్సరాలు గడిచాయి. ఇంద్రసేన పెరిగి పెద్దదైనది. ఇప్పుడు ఆమె అందం వర్ణనాతీతం. కానీ అది అడవి కాచిన వెన్నెలే. ఎందుచేతనంటే ఆమె తన తండ్రిని తప్ప మరొక నరమానవుని చూసి ఎరగదు. ఆమెకు తండ్రే గురువుగా ఉండి నేర్చుకోవలసిన చదువంతా నేర్పాడు. ఈ లోపుగా ఉదయవర్మ కూడా గొప్ప మంత్రవేత్తగా తయారయ్యాడు. ఇల్వలుడి సహాయంతో ఆయన పంచభూతాలపైన అంతులేని పెత్తనం సంపాదించుకున్నాడు. ఒకనాడు ఆయన సముద్రం పైన ఒక పెద్ద తుఫాను పుట్టించాడు. ఆ తుఫాన్లో చిక్కుకుని ఒక ఓడ కొట్టుకుంటూ ఉండటం తండ్రి కూతుళ్ళు చూశారు. ఆ తుఫాను పుట్టించినది తన తండ్రేనని తెలిసి చంద్రసేన, నాన్న పాపం, ఆ పడవలో ఉన్న వాళ్ళను సముద్రంలో ముంచేస్తావా అన్నది. ఉదయవర్మ తన కుమార్తెకు తన కథ యావత్తు చెప్పి, అమ్మా, ఆ పడవలో మీ పినతండ్రి చాళుక్యరాజు జయపాలుడు, అతని కొడుకు జయకేతుడు, మనని నడి సముద్రంలో వదిలిపెట్టిన ధీరసింహుడు, ఇంకా ఇతరులు ఉన్నారు. వారిని ఇక్కడికి రప్పించటానికే ఈ తుఫాను పుట్టించాను. భయపడకు, వారెవ్వరికీ ప్రాణహాని కలగదు.
వారి వాడనుకు కూడా ఏ అపాయము రానివ్వను అన్నాడు. తర్వాత ఇల్వలుడు వచ్చి ఉదయవర్మతో, దొర, అంతా మీరు చెప్పినట్టుగానే చేసేసాం. వాడలో వారంతా తలా ఒక దారి అయ్యి లంక చేరుకున్నారు. ఎవరు మట్టుకు వారు తాము తప్ప మిగిలిన అందరూ సముద్రంలో మునిగిపోయారనే అనుకుంటున్నారు. వాడరేవుల్లో సురక్షితంగా ఉన్నది. అయితే దాన్ని ఎవరికీ కనబడకుండా ఒక చోట దాచాం అన్నాడు. అయితే ఇంకా జరగవలసింది పని కొద్దిగా ఉంది. అది కాగానే నీకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చేస్తాను. ముందు జయకేతుడన్న చో ఉన్న చోటుకు వెళ్ళి వాణ్ణి ఇక్కడికి తీసుకురా అన్నాడు ఉదయవర్మ. ఇల్వలుడు జయకేతుడన్న చోటుకు వెళ్ళాడు. చాళుక్యరాజు కొడుకైన జయకేతుడు ఎంతో విచారంతో ఒక చోట కూర్చుని తన తన వారంతా సముద్రం పాలైనందుకు, తాను వచ్చి ఒంటరిగా ఒక నిర్జనమైన లంకలో పడినందుకు చింతిస్తున్నాడు. ఆ సమయంలో అతనికి ఒక పాట వినిపించింది. అది ఇల్వలుడి పాట. జయసి జయకేతుడా ఆ పాటను విని వెనక్కు తిరిగి చూశాడు. అతనికి మనిషి ఎవరూ కనిపించలేదు. అందుచేత అతను లేచి పాట విని ఏ దిక్కుగా వెళుతుందో నడిచి వచ్చి చంద్రసేనుని చూసి నిర్ఘాంతపోయాడు. అతని కళ్ళు ఆ మనిషి కనిపించలేదు, దేవతగా తోచింది. ఈ లంకను పాలించే దేవత నన్ను అనుగ్రహించు అన్నాడు జయకేతుడు నమస్కరిస్తూను. అయ్యా, నేను దేవతను కాను, మామూలు మనిషినే అంటూ చంద్రసేన తన కథను ఆ యువకుడికి చెప్పబోయే అంతట్లో ఉదయవర్మ అడ్డు తగిలి కోపం నటిస్తూ, ఎవడు పోయి నీవు, వేగులవాడిలాగున్నావే, నా వెంటరా, నిన్ను నిర్బంధంలో ఉంచి నీ చేత వెట్టి చాకరీ చేయిస్తాను అన్నాడు. ముందు నన్ను గెలిచి తర్వాత నా చేత వెట్టి చాకరీ చేయించుకోండి అంటూ జయకేతుడు కత్తి దూసి చెయ్యి పైకెత్తాడు. ఇంతలో ఉదయవర్మ తన మంత్రదండం ఆడించేసరికి జయకేతుడు ఎత్తిన చెయ్యి ఎత్తినట్టుగానే ఉండిపోయింది. ఆ కుర్రవాడిపైన వృధాగా ఎందుకు ఆగ్రహిస్తావు నాన్న? అతను ఏమీ ద్రోహం చేసి చెయ్యలేదు, చేసేవాడిలా కూడా కనిపించడం లేదు. అతనికి నేను పూచి ఉంటాను అన్నది చంద్రసేన తండ్రితో. కుర్రవాడు ఎర్రగా బుర్రగా ఉన్నాడని భ్రమపడుతున్నావు. ఇంతకన్నా ప్రపంచంలో చాలా అందగాళ్ళున్నారు. నీకు ఈ విషయాలు తెలియ ఊరుకో అన్నాడు తండ్రి. ఇంతకన్నా అందమైన వాళ్ళు ఉంటే ఉండని, వాళ్ళతో నాకేం పని అన్నది చంద్రసేన.
అసలు రహస్యం ఏమిటంటే చంద్రసేనకు జయకేతుడిపైన తొలిచూపులోనే ప్రేమ పుట్టుకొచ్చింది. ఆమె బుద్ధి తెలిసినాక చూసిన రెండో మనిషి జయకేతుడే. అతన్ని చూసే వరకు చంద్రసేన అందరూ తన తండ్రిలాగే ఉంటారని, అందరి ముఖాలు కర్కశంగా ఉంటాయని, అందరికీ జీబురుగడ్డాలు ఉంటాయని అనుకునేది. అయితే అందుచేత ఆమె కళ్ళకు జయకేతుడు నవమన్మధుడిలా కనిపించాడు. జయకేతుడు ఎంతోమంది అందగత్తెలను చూసిన వాడై ఉండి కూడా చంద్రసేనను చూడగానే ప్రేమించాడు. అంత అందగత్తెను అతను ఎన్నడూ చూసి ఉండలేదు. జయకేతుడు తన కుమార్తె ఒకరినొకరు ప్రేమించాలనే ఉదయవర్మ ఉద్దేశం కూడాను. అయితే ఆ ప్రేమను పరీక్షించే ఉద్దేశంతో ఆయన తన మంత్రశక్తి చేత జయకేతుణ్ణి పసున్ని చేసుకుని అతనికి దొంగలు పోగువేసే బరువైన పని పెట్టాడు. రాజు కొడుకై పుట్టి నాజూకుగా పెరిగిన జయకేతుడికి ఈ పని చాలా భారంగా తోచింది. అతని వేగంగా దొంగలను పోగు చేయలేకపోయాడు. అందుకు తగ్గట్టుగానే చంద్రసేన అతను పనిచేసే చోటుకు వచ్చి, మా నాన్న చదువులో నిమగ్నుడై ఉన్నాడు, అంతకన్నా కష్టం ఎవడికి, అంతగా కష్టపడక్కర్లేదు, పని నింపాదిగా చెయ్యి అన్నది. అయితే అయ్యో, వేగంగా చేస్తేనే తమలని ఈ పని మెల్లిగా చేస్తే ఎప్పటికీ కాను అన్నాడు జయకేతుడు. కాసేపు నువ్వు విశ్రాంతి తీసుకో, నీ బదులు నేను దొంగలు చేరవేస్తాను అన్నది చంద్రసేన. చంద్రసేన రావటం వల్ల పని పాడైనది. ఇద్దరూ కూర్చుని కబుర్లాడసాగారు. మొదట జయకేతుడు ఆమె పేరు పేరు అడిగాడు. తండ్రి ఆంక్ష పెట్టినప్పటికీ ఆమె అతనికి తన పేరు చెప్పింది. తర్వాత అతను ఆమెతో, నేను చాళుక్యరాజు కొడుకును, నాకు పట్టాభిషేకం కాగానే నిన్ను నా రాణిగా చేసుకుంటాను, ఎందుకంటే నీకంటే సౌందర్యవతి ప్రపంచంలో ఎక్కడా లేదు అన్నాడు. నేను నిన్ను మా నాన్నను తప్ప మరెవరిని ఎరుగను, అయినా నాకు నిన్ను తప్ప ఇంకెవరిని పెళ్ళాడాలని లేదు అన్నది చంద్రసేన. వీరిద్దరి సంభాషణ చాటు నుంచి ఉదయవర్మ విని తృప్తిపడ్డాడు. ఆయన వారి ఎదుటకు వచ్చి, ఈ మాటలన్నీ విన్నాను, భయపడకండి, మీకిద్దరికీ నిజంగా ఒకరిపై ఒకరు ప్రేమ ఉన్నదని నాకు నమ్మకం కుదిరింది, అందుచేత మీ పెళ్ళికి నేను అభ్యంతరం చెప్పను అంటూ ఆయన అవతలకు వెళ్ళాడు. తర్వాత ఆయన ఇల్వలుని పిలిచి, నా తమ్ముడు జయపాలుడు ఎక్కడ ఉన్నారు అని అడిగాడు. దొర, నేను నా మాయతో వాళ్ళని బాగా హడలగొట్టాను. లంక అంతా తిరిగి అలసిపోయి ఆకలికి మాడుతూ ఒక చోట కూర్చునేసరికి ఆహారం వారి ఎదుట కనపడేలాగా చేశాను. వాళ్ళు ఆత్రంగా తినటానికి ముందుకు వచ్చేసరికి ఆహారం మాయమైనది. నేను ఒక పెద్ద పక్షి రూపంలో ప్రత్యక్షమై, మీరు పాపాత్ములు, మీ పాపము ఎరుగని ఉదయవర్మను, ముక్కు పచ్చలారని ముద్దు కుమార్తెను సముద్రంలోనికి తోసిన కిరాతకులు అని అరిచాను. నా మాటలు వినగానే ఆ ఇద్దరూ బావురుమని ఏడ్చి తాము చేసిన పాడు పనికి ఎంతో తిట్టుకున్నారు. వారు నిజంగా పశ్చాత్తాపడుతున్నారు దొర, వారిని ఇంకా శిక్షించడం ధర్మం కాదు అన్నాడు ఇల్వలుడు. ఉదయవర్మ నవ్వి, పిశాచానివైన నీకే వాళ్లపై జాలి కలిగితే అంతఃకరణ గల మనిషినైన నేను వారిని బాధిస్తానా? వారిని వెంటనే ఇక్కడికి చేర్చు అన్నాడు ఇల్వలుడితో. జయకేతుడిలాగే ఇల్వలుడి సంగీతం విని సూరవర్మ, జయపాలుడు, ధీరసింహుడు అది వినిపించే దిక్కుగా నడిచి ఉదయవర్మ ఉన్న చోటికి వచ్చారు. వారిలో ఒక్కరు కూడా తమ ఎదట ఉన్నది ఉదయవర్మ అని గుర్తించలేదు. ఉదయవర్మ ధీరసింహుణ్ణి సమీపించి ఆలింగనం చేసుకుని తాను ఫలానా అని చెప్పుకుని, నీ దయ వల్లే నేను ప్రాణాలు దక్కి బతికి ఇక్కడికి చేరుకున్నాను అన్నాడు. ఆయన ఉదయవర్మ అని తెలియగానే సూరవర్మ, జయపాలుడు ఆయన కాళ్ళపై పడి క్షమాపణ వేడారు. మీరు విచారించకండి, పశ్చాత్తాపం అన్ని తప్పులను సరిచేస్తుంది. ఇన్నేళ్ళు ఈ నిర్జనమైన లంకలో గడిపినందుకు నాకు పరిహారం జరగబోతున్నది. నా కుమార్తె నీ కుమారుణ్ణి పెళ్ళాడబోతున్నది అన్నాడు ఉదయవర్మ జయపాలుడితో. నా కుమారుడా? జయకేతుడు చనిపోలేదా? బతికి ఉన్నాడా? ఏడివాడు? ఎంత అదృష్టం అన్నాడు జయపాలుడు ఆనందోద్రేకంతో. రండి చూపిస్తాను అంటూ ఉదయవర్మ తన అతిథులను తన గుహకు తీసుకుపోయి అక్కడ చదరంగం ఆడుకుంటున్న చంద్రసేనను, జయకేతుణ్ణి చూపాడు. తన తండ్రి బతికి ఉండడం చూసి జయకేతుడు కూడా పరమానందం చెందాడు. చాలా కష్టాలు గట్టెక్కాయి. కానీ మనం ఈ నిర్జన ప్రాంతం వదిలి మన దేశానికి వెళ్ళిపోవడానికి ఓడ కళాసులు లేక ఒక్కటే పెద్ద లోపం అన్నాడు జయపాలుడు జయపాల మహారాజు. మీ ఓడకు ఏ ప్రమాదము జరగలేదు. కళాసులందరూ అందులోనే ఉన్నారు. మీరు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడే ప్రయాణమైపోవచ్చు అన్నాడు ఉదయవర్మ. అయితే అందరము కలిసే పోదాం, ఆలస్యం దేనికి అన్నాడు జయపాలుడు. ఉదయవర్మ ఇల్వలుడికి స్వేచ్ఛ ఇస్తూ నీ పిశాచాలతో సహా నీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళిపోవచ్చు అని చెప్పేశాడు. తన మంత్రగ్రంథాలను ఆలంకలోనే ఒక చోట పాతిపెట్టేసి ప్రయాణమయ్యాడు. కొద్ది రోజులకు వారు స్వదేశం చేరుకున్నారు. నాగపట్టణానికి ఉదయవర్మ వెల్ మళ్ళీ రాజయ్యాడు. తర్వాత కొద్ది రోజులకే చాళుక్యరాజ సింహాసనం పైన జయకేతుడు కూర్చున్నాడు.
చంద్రసేనకు అతనికి మహావైభవంగా పెళ్లి జరిగింది. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని చందమామ కథలు వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.